కిలోమీటర్ మాట్లాడచ్చు. హలో my testing 1 2 3 4 ఎవరండి?
Camera centre.
చూడండి ఒక్కసారి స్మార్ట్ కెమెరా సెంటర్ మీరు ఫాలోవరా?
అవును సార్.
అంటే రెస్టారెంట్లు కూడా చాలా యూజ్ అవుతుంది. స్కూల్ పర్ఫార్మెన్స్ కానీ, క్రౌడ్ పర్ఫార్మెన్స్ కానీ, క్రౌడ్ ఏమైనా ఉంటే క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కడ ఉత్సవాలు కానీ కమిటీలు కానీ ఎవరైనా ఇది ఇంకా ఫ్రెండ్స్ ఈరోజు చేసేసిన మీకు స్పెషల్ ఆఫర్ కింద waakiTaaki వినాయక చవితి కానీ ఇంకా ఈవెంట్లు కానీ మీకు రెస్టారెంట్లు కానీ మీకు క్రౌడ్ ఉండే ప్రదేశాలు కానీ ప్రతి ఒక్కరు కూడా పార్కింగ్ దానికి సంబంధించి కానీ waakiTaaki చాలా యూజ్ అవుతుంది. ఈరోజు waakiTaaki టెస్టింగ్ చూపిస్తాను చూడండి. మీకు ఎంత దూరమైనా మీరు మాట్లాడొచ్చండి. ఎంత దూరం అంటే ఒక దగ్గరగా ఒక కిలోమీటర్ మాట్లాడొచ్చు. హలో my testing 1 2 3 4 ఎవరండి?
Smart camera centre.
చూడండి ఒక్కసారి స్మార్ట్ కెమెరా సెంటర్ మీరు ఫాలోవరా?
అవును సార్.
చూడండి ఎంత దూరంలో డిస్టెన్స్ ఉంది, జూమ్ చేయనా చూస్తున్నారు కదా ఎంత డిస్టెన్స్లో ఉన్నారో వాళ్ళు చూస్తున్నారు కదా. ఇప్పుడు waakiTaaki అయితే స్పెషల్ ప్రైస్ కింద అయితే మీ ముందుకైతే తెచ్చేసాను బెస్ట్ ప్రైస్లో ఫ్రెండ్స్. ఇంకా ఆన్లైన్లో మీరు ప్రైస్ కొనాలనుకుంటే చాలా ఎక్కువ రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు భయ్య. 3000 ఒకరు 4000 అండి. దానికి ఏదో పేర్లు పెట్టేసి ఆ బ్రాండ్ ఈ బ్రాండ్ పెట్టేసి మీకు బెస్ట్ బ్రాండ్స్ బయోఫెంగ్ అని చెప్పేసి బెస్ట్ 888 SB product అయితే మేము తెచ్చాను. ఆల్రెడీ నేను టెస్టింగ్ చేశాను, తను అద్భుతంగా పనిచేస్తుంది మీకు. ఇక దీంట్లో వచ్చేసి మీకు ఏమేమి వస్తాయంటే ఒకసారి చెప్పేస్తాను చూడండి. దీనికి యాంటీనా వస్తుంది. మీరు హ్యాంగ్లింగ్ చేసుకునే దానికి మీకు ఎక్కడన్నా దీని బ్యాటరీ ఇన్సైడ్ వస్తుంది. ఇక్కడ చూపిస్తాను మొత్తం ప్రోడక్ట్ మీకు ఒక్కసారి చూడండి. దీనికి సంబంధించి బ్యాటరీ కూడా వచ్చేసింది చూడండి. ఈ విధంగా బ్యాటరీని చేసుకోవచ్చు. పవర్ ఆన్ వచ్చేసింది. ఈ విధంగా మీరు చేయొచ్చు. దీని తర్వాత ఈ పక్క రెండు స్క్రూలు ఓపెన్ చేసి పెట్టేస్తే మీరు ఇక్కడ హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు. అంటే మీరు క్యారింగ్ చేసుకునే దాన్ని కూడా హ్యాంగింగ్ చేసుకుంటూ అదేవిధంగా వచ్చేసి ఛార్జింగ్ కేబుల్ వచ్చింది, రెండు ఛార్జర్స్ వచ్చేసాయి, రెండు పెయిర్ ఈ విధంగా రెండు పెయిర్ ఛార్జర్లు కూడా వచ్చేసి మీకు మొత్తం కిట్ వచ్చేసి మీకు బెస్ట్ ప్రైస్ ఇచ్చేదానికి మేము రెడీగా ఉన్నామండి. ప్రైస్ పరంగా తీసుకుంటే ఎంత భయ్యా ప్రైస్ అనుకుంటే 1699 రూపాయలే భయ్యా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏమంటే మీరు టోటల్ ఆన్లైన్లు కానీ ఇండియా మొత్తం కూడా మీరు ఎంక్వైరీ చేసుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత లాస్ట్లో నన్ను అప్రోచ్ అయ్యింది స్మార్ట్ కెమెరా సెంటర్కు. అప్పుడు ప్రైస్ కనుక్కోండి, బెస్ట్ ప్రైస్ ఇస్తున్నానంటే ఒక మంచి కామెంట్ చేసి బుక్ చేసుకోండి. బుక్ చేసుకునే విధానం కూడా మీకు ఆల్రెడీ ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా నేను యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ప్రతి ఒక్క ప్రోడక్ట్ పెట్టాను. మీకు క్లియర్గా కావాలంటే యూట్యూబ్ మొత్తం నా వీడియో చూస్తే మీకు అర్థమైపోతాయి. గతంలో నా వీడియోలు ఏంటి, నా కెమెరాలు ఏంటి, నా camerashop. ఇప్పుడు గ్యాడ్జెట్స్ దోచుకుంటున్నారండి, ఇష్టం వచ్చిన రేట్లు నేను ఇస్తా సస్తా అని వేరే వేరే వేస్ట్ మాట్లాడి మీకు బెస్ట్ ప్రైస్ అయితే నేను 100% జెన్యున్గా చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి ఇస్తుంది. ఇది చాలా యూజ్ అవుతుంది మీకు. రెస్టారెంట్లు కానీ వినాయక చవితి ఉత్సవాలు కానీ, ఉత్సవాలు ఏ ఉత్సవాలైనా కూడా క్రౌడ్ ఉండే ప్రదేశాలకు ఈ waakiTaaki యూజ్ అవుతుంది. దీనికన్నా ఇంకా బెస్ట్ కావాలని దొరుకుతుంది, బట్ కొద్ది కాస్ట్ ఉంటుంది, కొద్దిగా 5 కిలోమీటర్లు 10 కిలోమీటర్లు రన్ అవుతుంది. అట్లాంటివి కావాలంటే కూడా మీకు ఇస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టాక్ అయితే కొద్దిగా వరకు స్టాక్ అయితే డెమో మొత్తానికి అయితే తెప్పిస్తాను, ఒక 100 50 పీసెస్ అట్లా ఆ విధంగా తెప్పిస్తాను. ఇంకా కౌంటింగ్ పోయిన దాన్ని బట్టి ఇంకా మనము స్టాక్ ఎక్కువ తెచ్చేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఏ ప్రోడక్ట్ అయినా కూడా ఆల్మోస్ట్ దేవుని దయవల్ల ప్రతి ఒక్క ప్రోడక్ట్ నా దగ్గర వచ్చేసి ట్రిమ్మర్ అయితే ఒక రేంజ్లో అయితే సేల్ అయినాయి, మన గొడుగు కూడా ఒక రేంజ్లో సేల్ అయినాయి, ఇంకా ప్రోడక్ట్స్ గ్యాడ్జెట్స్ ఏమేమి పెట్టాను ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా నీట్గా ప్రతి ఒక్కరు బుక్ చేసుకుంటారు. ఆన్లైన్ అయితే ప్రైస్ కూడా చూసుకొని ప్రతి ఒక్కరు అయితే తెప్పించుకుంటాను. భయ పర్వాలేదు, మంచి ప్రోడక్ట్ ఇస్తున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో కాకుండా ఉంటే ఒకసారి స్మార్ట్ కెమెరా షాప్లో పోయేసి మన ఇన్స్టాగ్రామ్లో పోయేసి ప్రతి ఒక్కరు కూడా ఫాలో కాండి. ఎందుకంటే మంచి మంచి మీరు అమౌంట్ మీకు మిగిలేటట్టుగా మంచి గాడ్జెట్స్ ఇచ్చేటట్టు నేను 100% ట్రై చేస్తున్నాను. ఇంకా దీని తర్వాత ఇంకా మంచి మంచి గాడ్జెట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాలేమంటే ఫాలో లైక్ చేసేసారనుకోండి, ఫాలో చేసేసారనుకోండి, మీకు మంచి ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా ఒక బెస్ట్ ప్రైస్ ఇచ్చేదానికి నేను 100% షూర్ చేసి ఇండియాలోనే, మళ్ళీ స్టేట్లో కూడా కాదు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కాదు, ఇండియాలోనే టాప్ 1లో best price smart camera shop అని చెప్పేసి అనేటట్టుగా మీకు తెప్పించుకోవాలి, మాట రప్పించుకోవాలని చెప్పేసి ఆ విధంగా నేను ప్రాధేయపడుతున్నాను. 100% మీకు బెస్ట్ ప్రైస్ అయితే ఇచ్చేస్తాను. ఈరోజు waakiTaaki అయితే ప్రోడక్ట్ తెచ్చేసాను. మీకు నచ్చినట్టయితే మీకు వద్దన్న కూడా దయచేసి మీ ఫ్రెండ్స్కి ఎవరైనా కావాలంటే రెస్టారెంట్లో కూడా చాలా యూజ్ అవుతుంది. కిచెన్ రూమ్లో పెట్టచ్చు, ప్లస్ బయట పెట్టచ్చు. స్కూల్ పర్ఫార్మెన్స్ కానీ క్రౌడ్ ఫైల్ కానీ ఎవరైనా ఇది ఇంకా వీడియోగ్రాఫర్లకి అయితే చాలా యూజ్ అవుతుంది. వీడియోలో ఈవెంట్లో 10 మంది వర్కర్స్ అంటే ఫోటోగ్రాఫర్లు, క్యాండీ వీడియోగ్రాఫర్లు, ఫోటోగ్రాఫర్ ప్రతి ఒక్కరు ఉంటారు కాబట్టి వాళ్ళని హ్యాండిల్ చేసేదానికి చాలా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎక్కువ యూజ్ అవుతుంది ఈవెంట్ మేనేజర్లకు చాలా యూజ్ అవుతుంది. ఎవరన్నా కావాలంటే ఇమీడియట్గా అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మాది ఒకటే నెంబరు, దయచేసి మీరు ఏ నెంబర్కి కూడా కాల్ చేయదండి. 9347321354 నెంబర్కు మాత్రమే మాకు కాల్ నుంచి వస్తే కాల్ పోతాయి, కాల్ వస్తాయి, లావాదేవీలు కూడా దాంతో ఉంటుంది. మీరు బుక్ చేసుకోవాలని కూడా మీకు చూపిస్తాను ఏ విధంగా బుక్ చేసుకుని మీ ఎవరికి కూడా ఒక రూపాయి కూడా వెయ్యాల్సిన అవసరమే లేదండి. లాస్ట్ ఏ విధంగా బుక్ చేసి చూపించేస్తున్నా ఫ్రెండ్స్. బుక్ చేసుకోవాలంటే స్మార్ట్ కెమెరా షాప్లో వెళ్ళి ఇన్స్టాగ్రామ్లో వెళ్ళిన తర్వాత వచ్చేసి మీకు స్మార్ట్ కెమెరా షాప్ ఇన్స్టాగ్రామ్లో వెళ్ళిన తర్వాత వచ్చేసి మీకు స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్ ఉంటుంది. వెళ్ళిన తర్వాత స్మార్ట్ గ్యాడ్జెట్స్ మినీ స్టోర్ అనే ఇంటర్ ఈ విధంగా వచ్చిన తర్వాత మీకు బెస్ట్ డీల్ వచ్చేసి నేను 1199 రూపాయలు. యాక్చువల్గా ఇది 2500 డ్రోన్ అండి, E88. మనం 1199 మీరు ఎంక్వైరీ చేసుకుని వాచ్ పరంగా అయితే బెస్ట్ డీల్ జరిగింది. చాలా అద్భుతమైన వాచ్లు అయితే సేల్ అయిపోయినాయి. 649 రూపాయలకు 7 స్ట్రాప్లు, smart watch, wireless charger, buds వచ్చేసి మీకు 600 రూపాయలు బడ్స్ ఉన్నాయి, 8 మీకు బడ్స్. అదేవిధంగా కెమెరా బ్యాగులు అయితే సూపర్ బ్యాగులు ఉన్నాయి. ట్రిమ్మర్ అయితే మీకు 239 రూపాయలు టోటల్ కిట్ అద్భుతంగా సేల్ అయినాయి. ఇక్కడ హోల్సేల్ రేట్లో మంచి డీల్ ఇచ్చాము. అదేవిధంగా అమృల్లా కూడా 179 రూపాయలకి అమృల్లా అయితే ఇవ్వడం జరిగింది. ట్రైప్యాడ్ అయితే మీకు 399 రూపాయలే. మీరు అదే డిస్ప్లే బడ్స్ వచ్చేసి 749 రూపాయలే అండి. మళ్ళీ వచ్చేసి మీకు ఇక్కడ వచ్చేసి చూడండి 1699 రూపాయల మధ్యలో కాల్స్ వస్తున్నాయి. 1699 రూపాయలకి మీకు waakiTaaki అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇంకా ప్రతి ఒక్క డీల్ కూడా కొరియర్ ఛార్జ్ అయితే ఆటోమేటిక్ దీంట్లోనే కట్ అవుతాయి మీకు ఫ్రెండ్స్. ఇంకా బెస్ట్ ప్రైస్ ఇచ్చినానని అనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఉంటాను ఇంకా మీ జమాల్, బాయ్. Okay right.